హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో గుంటూరు లాల్పురం ప్రైమ్ లొకేషన్ కాటూరి స్కూల్ పక్కన 292 గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తం మనకి ఇప్పుడు కేవలం 55 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. అంటే గజం సుమారుగా మనకి 18,800 రూపాయలు అనమాట. సో ఇది ఇళ్ల మధ్యలో ఉండే ల్యాండ్ కాబట్టి ఇప్పటికిప్పుడు మనం కావాలనుకుంటే గ్రూప్ హౌస్ లాగా, అపార్ట్మెంట్ లాగా, ఇండివిజువల్ హౌసెస్ లాగా కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. సో ఇది సిటీకి మధ్యలో మనకి సిటీ ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎవరైతే గుంటూరు సిటీలో ఒక ఓపెన్ ల్యాండ్ కోసం తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇంటి ముందు రోడ్డు 20 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. మీకు కార్ అది రావడానికి ఇబ్బంది ఉండదు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి లైవ్లో విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. సో బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.